వెంకీ మామ anilravipudi చేసిన మ్యాజిక్కు మరోసారి ఆడియన్స్ ఫిదా అవుతున్నారు.
Now the real challenge.
ఈ సంక్రాంతికి వచ్చిన sankranthikivasthunam సినిమాతో రికార్డులు క్రియేట్ చేస్తున్నారు. కేవలం మూడు రోజుల్లోనే దాదాపు అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ అయిందని చెబుతున్నారు. ఇక మూడు రోజుల లెక్కల్ని కూడా మేకర్లు అధికారికంగా ప్రకటించారు. ఈ మూవీకి మూడు రోజుల్లోనే నూట ఆరు కోట్లకు పైగా గ్రాస్ వచ్చిందని ఎనీ సెంటర్ సింగిల్ హ్యాండ్ అంటూ పోస్టర్ను వేశారు. ఈ దెబ్బతో వెంకీ మామ మూడు రోజుల్లోనే వంద కోట్ల క్లబ్బులో చేరినట్టు అయింది. వెంకీ మామ చిత్రానికి మొదటి రోజే నలభై ఆరు కోట్లకు పైగా వచ్చింది. రెండ్రోజుల్లో డెబ్బై ఏడు కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఇక మూడు రోజుల్లోనే నూట ఆరు కోట్లను రాబట్టింది. అంటే సగటుని రోజుకి ముప్పై నుంచి ముప్పై ఐదు కోట్ల వరకు రాబడుతూనే ఉందన్నమాట. ఓవర్సీస్లో ఈ చిత్రానికి మంచి ఆదరణ లభిస్తోంది. కేవలం రెండ్రోజుల్లోనే అక్కడ మిలియన్ డాలర్లను రాబట్టినట్టుగా తెలుస్తోంది. ఈ మూవీ ఇస్తున్న కిక్తో dilraju ఫుల్ ఖుషీ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. gamechanger మీద మిక్స్డ్ టాక్ రావడం, shankar మేకింగ్ అవుట్ అవ్వడం, సోషల్ మీడియాలో విపరీతమైన నెగటివిటీని ఎదుర్కోవడం, సినిమా పైరసీ అయి కింది స్థాయి వరకు వెళ్లడంతో వసూళ్లు తగ్గాయి. ఈ మూవీతో దిల్ రాజుకి వంద కోట్ల వరకు నష్టం వాటిల్లేలా కనిపిస్తోంది. అయితే ఈ సంక్రాంతి సీజన్లో dakumaharaj sankranthikivasthunam సినిమాతో ఆ నష్టాలు భర్తీ అయ్యేలానే కనిపిస్తోంది. anilravipudi మాత్రం కంటిన్యూగా హిట్ల మీద హిట్లు కొడుతూనే ఉన్నాడు.
It's natural. Goosebumps ಕೆಲಸ.
ఈ మూవీ వెంకీ మామ anilravipudi కెరీర్లో బిగ్గెస్ట్ హిట్గా నిలిచేలా ఉంది. మూడు రోజుల్లోనే వంద కోట్లకు పైగా రాబట్టింది. ఈ జోరు చూస్తుంటే లాంగ్ రన్లో ఈ చిత్రం రెండు వందల యాభై కోట్ల గ్రాస్ను రాబట్టేలా ఉంది. మున్ముందు sankranthikivasthunam ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేస్తుందో చూడాలి.
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.